హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో నేనైతే tiles మధ్యలో గ్యాప్స్ ఫిల్ చేయడానికి ఈ రీఫార్మ్ అనే రీఫార్మ్ అనే సీమ్ బ్యూటీ ఏజెంట్ని తెప్పించాను. ఇదైతే మీషో నుంచి తెప్పించాను. ఇదైతే easy to use, water proof అని ఉంది. మనకైతే ఇది one ten, one thirty, one twenty అలా పడింది. దీన్ని అయితే మనం ఓపెన్ చేసి ఎన్ ఎంతసేపు షేక్ చేశాను, ఏదేదో చేశాను, కానీ ఇది ఓపెన్ అయితే కాలేదు. దీంట్లో ఏం ప్రాబ్లం అనేది నాకు అర్థం కాలేదు. మామూలుగా రెండు క్యాప్స్ ఇచ్చారు కదా, ఒక క్యాప్ తీసేసి ఇంకో క్యాప్కి హోల్ పెడితే వస్తుంది అనుకున్నాను, కానీ అది రాలేదు. నేనేం చేశానంటే తర్వాత ఇది ఇంతకీ ఇది ఇలా వచ్చేలాగా లేదు అని అర్థమై నేనేం చేశానంటే సీల్ కొద్దిగా ఎక్కువ ఓపెన్ చేసాను. సీల్ ఎక్కువ ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది, దీని లోపల నుంచి వస్తుంది అనుకున్నాను, కానీ అలా కూడా రాలేదు అది. తర్వాత అయితే ఈ ఐస్ క్రీమ్ స్పూన్స్ ఉంటాయి కదా మన దగ్గర, ఆ స్పూన్స్ తీసుకొని దానికి కొద్ది కొద్దిగా అప్లై చేసి దాన్ని తీసుకొని వచ్చి టైల్స్కి ఫిల్ చేసేసాను అనమాట. డైరెక్ట్గా హ్యాండ్ టచ్ అవ్వకూడదని ఈ ఐస్ క్రీమ్ స్పూన్స్తో ఇలా అప్లై చేసేసుకున్నాను. మనకి నీట్గా వర్క్ అయితే అయిపోయింది, కానీ కొంచెం ఎలా ఓపెన్ చేయాలనేది నాకు కొంచెం గడబిడ అయిందనమాట. అందుకనేసి మీరు ఈ మిస్టేక్ మీరు చేయకుండా ఉండాలంటే నేనేం మిస్టేక్ చేశానో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ క్యాప్ ఓపెన్ చేసాను, ఈ సీల్ని కొద్దిగా ఎక్కువ ఓపెన్ చేసాను. సీల్ కొద్దిగా నేను ఓపెన్ చేసి ఉంటే డైరెక్ట్గా ఇలా కూడా అప్లై చేయడానికి అయ్యేది. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఈ సీల్ కొద్దిగా ఎక్కువ తీసేసాను, ఆ క్యాప్లో నుంచి అది పడలేదు. నేనేం చేస్తాను, మళ్ళీ క్యాపులు అది డ్రై అవ్వకుండా చూసుకోవాలి కాబట్టి క్యాపులు రెండు పెట్టేసుకోవాలి. మళ్ళీ మనం పెట్టేసిన తర్వాత అప్లై చేసిన తర్వాత మనం నీట్గా ఎక్స్ట్రాస్ అంతా తడి క్లాత్తో తుడిచేసామంటే, బాగా ఆరిపోయిన తర్వాత తడి క్లాత్తో తుడిచేసామంటే మనకి నీట్గా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన మిస్టేక్ మీరు చేయొద్దని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. Thanks for watching.